దార్ల వెంకటాచారి.
నెలకు ఆరు వేలు. గత ప్రభుత్వం నాలుగు వేల రూపాయలు ఉంటుంది. ప్రభుత్వం ఎన్టీఆర్ పెన్షన్ పథకం కింద ఆరు వేల రూపాయలు నెలకు ఇస్తుంది. నెలకు వచ్చేసి రెండు వేల రూపాయల ఆదాయం, సంవత్సరానికి ఇరవై నాలుగు వేల రూపాయల ఆదాయం. ఈ ఇరవై నాలుగు వేల రూపాయలతో కుటుంబాన్ని పోషించుకోవడానికి హ్యాపీగా ఉంటుంది. మళ్ళీ చంద్రబాబు నాయుడే రావాలి, మన ఎమ్మెల్యే గారు యరపతినేని రావాలి, లోకేష్ రావాలి.
పోయిన నెల తీసుకోలేదా?
ఊరికి వెళ్ళని పడ్డాను అబ్బాయి.
రెండు నెలలు కల్పించారు, తీసుకోండి.
ఒక విషయం చెప్పమనండి, పెండింగ్ కూడా ఈ విధానం ఇచ్చారు.
ఇచ్చారు పోయిన నెల.
మాట చెప్పు.
లేక హాస్పిటల్లో ఉన్నా, ఈ నెల కూడా ఇచ్చారు. నెల హాస్పిటల్లో ఉన్నా తీసుకోలేకపోయాను. పోయిన నెల ఈ నెల కలిపి ఈరోజు ఇచ్చారు. ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు.
రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల ఒకటో తారీఖున ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు ఒకటో తారీఖున ఉదయాన్నే ఎనిమిదింటికల్లా మొత్తం కూడా ఇంటింటికి వెళ్ళి ప్రభుత్వ యంత్రాంగం మొత్తం కూడా అందరికి అర్హులైన వాళ్ళందరికీ కూడా పెన్షన్లు అందజేస్తూ ఉన్నారు. ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా తీసుకున్న చొరవ, ఒకటో తారీఖు ఏదైనా హాలిడే వచ్చినా ముందు రోజే పెన్షన్లు ఇస్తున్నారు, కానీ తర్వాత రోజు రెండో తారీఖు ఇవ్వట్లే. సో ఇది గతంలో ఎవరు కూడా చేయలేదు. రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు అప్పుడు పెన్షన్ రెండు వందల రూపాయలు ఉంది, దాన్ని రెండు వేల రూపాయలు చేశాం. తర్వాత ప్రభుత్వం వస్తే మూడు వేలు చేస్తామని చెప్పాం. గత ప్రభుత్వం మూడు వేల రూపాయలు చేస్తామని చెప్పి కూడా విడతల వారీగా చేసిన తప్పితే ఒకసారిగా చేయలేదు. మరలా ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయలు, పదివేల రూపాయలు, పదిహేను వేల రూపాయలు, ఈ నాలుగు పెన్షన్స్ ముఖ్యంగా మనం చూస్తే నాలుగు వేల రూపాయలు వృద్ధాప్య పెన్షన్ కానీ, ఆరు వేలు మరి వికలాంగుల పెన్షన్ కానీ, అదేవిధంగా పదివేలు తలసేమియా బాధితులకు కానీ, పదిహేను వేలు పూర్తిగా అంగవైకల్యం ఉండి ఎవరైతే బెడ్ మీద నుంచి రాలేకపోతారో వాళ్ళకి పదిహేను వేల రూపాయలు. ఇది భారతదేశంలోనే ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇంత పెద్ద మొత్తంలో పెన్షన్లు ఇవ్వలే. మాకు మొన్న అసెంబ్లీలో కూడా ఇచ్చారు. పెద్ద పెద్ద రాష్ట్రాలు చూస్తే ఆర్థికంగా బలంగా ఉన్న రాష్ట్రాలు మహారాష్ట్ర చూస్తే వెయ్యి రూపాయలు, కర్ణాటక చూస్తే వెయ్యి రూపాయలు, గుజరాత్లో ఏడు వందలు, అలా డిఫరెంట్ డిఫరెంట్ ఆర్థికంగా బలంగా ఉన్న ప్రతి రాష్ట్రంలో కూడా అంత తక్కువగా పెన్షన్లు ఉంటే, ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఆర్థిక పరిస్థితి ఇబ్బందికరంగా ఉన్నా కానీ మనం చాలా పెద్ద ఎత్తున పెన్షన్లు ఇచ్చాం. ఈ పదిహేడు నెలల కాలంలో ప్రభుత్వం వచ్చిన తర్వాత యాభై ఒక్క వేల కోట్ల రూపాయలు పైగా రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్లు ఇచ్చింది. ఈ రాష్ట్రంలో యాభై ఒక్క వేల కోట్లు, అది చిన్న విషయం కాదు. అది ఒక చిన్న రాష్ట్ర ప్రభుత్వానికి ఎంత బడ్జెట్ ఉండదో అంత బడ్జెట్ ఒక పెన్షన్లోనే ఈ ప్రభుత్వం ఇచ్చింది. ఇది ఈరోజు మనం చూస్తే లాస్ట్ మంత్ కూడా తీసుకోకపోయినా మరలా అవి ఇవి కలిపి ఈ నెల ఇచ్చారు. ఇప్పుడే చెప్పారు, గతంలో కన్నా ఇప్పుడు మాకు రెండు వేలు ఎక్కువ వస్తుంది, సంవత్సరానికి ఇరవై నాలుగు వేల రూపాయలు మాకు ఎక్కువ వస్తుంది. మా కుటుంబానికి చాలా ఈజీగా ఉంది, ఆర్థిక పరిస్థితి గడ్డుగా, గతంలో గడ్డుగా ఉండేది, ఇప్పుడు బాగా ఉందని. ఇది చంద్రబాబు నాయుడు గారు కోరుకుంది, ఎన్డీఏ ప్రభుత్వం కోరుకుంది. పేదల సంక్షేమ ఈ ప్రభుత్వ జయం. దానికి ఉదాహరణ ఈరోజు ఈ పెన్షన్ల కార్యక్రమం ఇంత ఉదయాన్నే మరి అధికార యంత్రాంగం అంతా కూడా ఈ కార్యక్రమాన్ని మరి నిర్వహిస్తున్నామంటే అందరూ కూడా గుర్తుపెట్టుకొని ఈ ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారిని ఆదరించాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను.